Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకండి, ఎందుకు మీరు ఫోన్ చేస్తూ ఉన్నారు? మీరు రావడం పోవడం వల్ల పిల్లలు అపార్థం చేసుకుంటున్నారని చెప్పేసి శారద ఈ విధంగా కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. లేనిపోని కోపాలు పెంచుకొని మీ మీద చూపించలేక పెద్దవాళ్ళ చూపిస్తున్నారు, మీ వల్ల శత్రువులాగా మా మారుతున్నారని చెప్పేసి శారద ఈ విధంగా కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. తెలుసు శారద అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, మీకెలా తెలుసండి అని చెప్పేసి శారద అడుగుతుండగా, ఫోన్లో విన్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుండగా, అంటే ఫోన్లో విన్నారా? ఇందు ఎన్ని మాటలందో, ఎంతగా బాధపడిందో విన్నారు కదా, మీరు చేసిన తప్పు వల్ల ఇన్ని బాధలు పడుతున్నారని చెప్పేసి శారద అంటుండగా, నేను చేసిన తప్పు వల్లే కదా నా పిల్లలు ఇలా మాట్లాడుకుంటున్నారని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. ఒకసారి పూర్ణికి ఫోన్ ఇవ్వని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతుండగా, మీ నీడను కూడా ద్వేషించే వాళ్ళకి ఫోన్ ఇవ్వాలని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఒకసారి ఇవ్వు శారద, పూర్ణితో మాట్లాడతానని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుండగా, ఎన్ని మాటలు పడ్డ తర్వాత మీతో మాట్లాడడానికి ఇంతగా ఇష్టపడుతుందా కాలేజీలో అన్ని మాటలు పడ్డ తర్వాత అని చెప్పేసి శారద అంటుంది. అసలు మీతో ఎలా మాట్లాడుతుంది అనుకుంటున్నావు అని చెప్పేసి శారద అంటుండగా, నాతో మాట్లాడడానికి ఇష్టపడకపోవచ్చు కానీ కోపడుతుంది కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నాతో మాట్లాడకపోయినా సరే కాస్త తిడుతుంది కదా, ఆ తిట్ల పడైనా సరే నా మనసు, నా కూతురి మనసు కాస్త తేలిక పడేలా చేస్తానని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మాట్లాడదు అని చెప్పేసి అంటుండగా అప్పుడే పూర్ణి వచ్చి ఫోన్ లాగేసుకుంటుంది. కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడుతా అనుకుంటూ, శారద బిడ్డల పరిస్థితిని ఇక దూరం చేసుకున్న నేను కాస్తైనా వాళ్ళ కోపాలైనా భరించాలని చెప్పేసి అంటుండగా, అప్పుడు పూర్ణి చేతిలో ఫోన్ ఉంటుంది కదా, ఏంటి బిడ్డలనే వాళ్ళు నీకు గుర్తున్నారు అసలు అని చెప్పేసి విధంగా పూర్ణి నిలదీస్తుంటుంది. అమ్మ పూర్ణి, అసలు నువ్వు డబ్బుల కోసం పెళ్లి చేసుకోవాలనుకున్న వాడివి, ఇక మేము ముగ్గురు ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కాస్త విషం ఇస్తే బాగుండేది కదా, ఇక మేము ఇప్పుడు చస్తూ బ్రతుకు ఉండేవాళ్ళం కాదు కదా అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది పూర్ణి. అమ్మ పూర్ణి, ఎందుకు తెలియదమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుండగా, ఏం తెలియదు, ఇక తన అత్తను అమ్మ వచ్చి మాట్లాడిన దానికంటే ఎక్కువ మాట్లాడింది అని చెప్పేసి పూర్ణి నిలదీస్తూ ఉంటుంది. కాలేజీలో సిగ్గుతో చచ్చిపోవాలనిపించింది. ఎందుకు ఎందుకు ఈ నరకం, అసలు ఈ నరకం అనుభవించే బదులు ఒక్కసారిగా చచ్చిపోతే బాగుండు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. ఫోన్ చేసి మమ్మల్ని ఇద్ద ఇబ్బంది పెట్టే బదులు, మీ వాళ్ళతో మాటలు పడించే బదులు ఇదంతకంటే మా ముగ్గురిని ఒక్కసారి చంపేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలాంటి బ్రతుకు బ్రతకడం కంటే చావడం మేలనిపిస్తుందని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. కోపంతో కృష్ణప్రసాద్ ఇంటికి వస్తూ ఉండగా అలా మెట్లు తిరుగుకుంటూ చరణ్ చంద్ర అపూర్వ వస్తూ ఉంటారు. ఒక్క నిమిషం అండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ శరత్చంద్రను అక్కడ ఆపేస్తాడు కదా. శరత్చంద్రను నిలదీస్తూ ఉంటాడు. చనిపోయిన నాటికి శోభచంద్ర గర్భవతి కదా, విషయం ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటుండగా, ప్లీజ్ చెప్పండి, చెల్లెలు అప్పుడు గర్భవతి కదా? అవును అని చెప్పేసి శరత్చంద్ర, అవును గర్భవతే అని చెప్పేసి శరత్చంద్ర అన్న తర్వాత ఆ పుట్టిన బిడ్డ ఒకవేళ తను బ్రతికి ఉంటే ఇంట్లో అధికారం తనకెక్కువ ఉంటుందా, నక్షత్రకు ఎక్కువ ఉంటుందా అని చెప్పేసి నిలదీస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్ శరత్చంద్రను. ఆ మాట విని అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. చెప్పండి అని చెప్పేసి అంటుండగా ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది, ఇందులో అధికారం నా పెద్ద బిడ్డకి ఉంటుందని చెప్పేసి ఆ మాట విని అపూర్వ షాకే చూస్తూ ఉంటుంది. నా విషయంలో ఏంటండి అలా జరగట్లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుండగా ఏం గురించి ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుండగా నా వెనకాల ఉన్న రెచ్చగొట్టే మనుషుల గురించి మాట్లాడుతున్నానని చెప్పేసి చూసుకుంటూ అంటూ ఉంటాడు. తెలియకపోతే తెలుసుకున్నట్టుగా చేస్తారని మాట్లాడుతున్నానని చెప్పేసి ఇందును చూస్తూ కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంట్లో ఫస్ట్ బిడ్డ పుడితే తనకే అధికారం ఉంటే మరి ఆ ఇంట్లో ఆ బిడ్డకు ఎక్కువ అధికారం ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. వాళ్ళ గురించి ఎందుకని చెప్పేసి శరత్చంద్ర అంటుండగా మాట్లాడాల్సి వస్తుంది బావగారు, ఎందుకంటే ఇన్నేళ్ళు పిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళ మంచి గురించే ఆలోచించడం మర్చిపోయా. వీళ్ళ కోసమే బ్రతికాను, వీళ్ళ కోసమే బ్రతుకుతున్నాను. నా పెళ్లి కార్డులో ఎవరి పేరు వేస్తారని చెప్పేసి తండ్రి గురించి కాలేజీలో పూర్ణిని అవమానించాల్సిన అవసరం ఏమో నాన్న ఎవరు అవమానించారని చెప్పేసి చెర్రీ అడుగుతుండగా ఇంకెవర్రా ఇందు అని చెప్పేసి అంటుండగా ఇందు కంగారు పడిపోతూ ఉంటుంది. ఒకే కడుపున పుట్టకపోయినా సరే ఒకే రక్తం పంచుకో పుట్టిన అసలు అలా ఎలా మాట్లాడుతుందని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. కానీ అభిమానం లేకపోయినా సరే సాటిగా ఆడపిల్ల అని చెప్పేసి గౌరవమైన ఉండాలి కదా బావగారు. తండ్రి దూరంగా ఉన్నంత మాత్రాన నా కూతురు తండ్రి లేనిదైతే అవుతుంది, కార్డులో నా పేరు లేకుండా పోతుందా? ఒకవేళ నిన్ను చచ్చిపోయినా కీర్తిశేషులు కృష్ణప్రసాద్ అని చెప్పేసి తన పేరు కంటే ముందు నా పేరే ఉంటుంది. అలా ఎలా మాట్లాడతావు ఇందు, నీకు మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి చెర్రీ అడుగుతుండగా ఏమిందు మీ నాన్న చెప్పేది నిజమేనా చెప్పేసి నిలదీస్తూ ఉంటాడు చరచంద్ర. అది అని చెప్పేసి కంగారు పడుతుండగా మీరాను పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత వాళ్ళ గురించి పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళంతట వాళ్ళే కష్టపడ్డారు. రోజు నాకంటే గొప్పగా చూసుకున్న తన కొడుకు అండగా ఉన్నారు. అలాంటప్పుడు కాలేజీలో పూర్ణిని అవమానించాల్సిన అవసరం తనకే, నాన్న మీద ఏ హక్కు లేనన్నప్పుడు తనకు ఏం హక్కు ఉందని చెప్పేసి మాట్లాడిందని చెప్పేసి ఇందును నిలదీస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. దాన్ని మొహం పగల కొట్టకుండా ఆయన్ని అడుగుతున్నావేంట్రా అని చెప్పేసి కృష్ణప్రసాద్ తల్లి అంటుండగా, అమ్మ నిశ్చితాంబూలం అందుకోవద్దంది, పెళ్ళికి రావద్దంది, ఇక పెళ్లి పెద్దగా బావగారని చెప్పింది, అందుకే ఆయన్ని అడుగుతున్నానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. కలిసి ఉండడం కలుపుకునే గుణం లేకపోయినా సరే అలా అందరి ముంగట అవమానించాల్సిన లేదు. ఆస్తుల విషయం వస్తే పంచడానికి ఆస్తులు లేకపోయినా సరే ఇక పంచడానికి ప్రేమ ఉంది కదా, వీళ్ళకంటే ముందు పుట్టిన రక్తం నాది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. మీరు అన్నట్టుగా తను నా పెద్ద కూతురుగా తనకు హక్కు ఉంటుంది కదా అని చెప్పేసి అంటుండగా అపూర్వ షాకే చూస్తూ ఉంటుంది. అందుకే నేను వద్దనుకుంటున్న తన గురించి, మీరు కావాలనుకుంటున్న తన గురించి అందుకే మీకే చెప్తున్నానని చెప్పేసి శరత్చంద్రకు చెప్తూ ఉంటారు. కాలేజీకి చదువుకునడానికి వెళ్తున్నావా లేకుంటే గొడవలు పడడానికి వెళ్తున్నావా అని చెప్పేసి శరత్చంద్ర ఇందుని నిలదీస్తూ ఉంటారు. పిల్లను అలా బాధ పెట్టడం తప్పు. ఆయన తన తండ్రి గురించి పెళ్లి గురించి మాట్లాడే అధికారం అర్హత అసలు అడగడానికి నువ్వెవరు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ చేసింది తప్పు. ఏ కాలేజీలో ఎంతమంది ముంగట నువ్వు అవమానించావో అంతమంది ముంగట ఆ అమ్మాయికి నువ్వు క్షమాపణ చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే మామయ్య అని చెప్పేసి ఇందు అంటుండగా, ఆడపిల్లవి ఆడపిల్ల లక్షణాలలాగా ఉండు, మీ అమ్మాయి ఎలా ఉంది, నీకేంటి ఇలాంటి బుద్ధులు వచ్చాయి అని చెప్పేసి ఈ విధంగా శరత్చంద్ర అంటూ, ఇప్పుడు నువ్వు కాలేజీకు వెళ్ళగానే ముందు క్షమాపణ చెప్పు, అర్థమైందా? సరే మావయ్య అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. అపూర్వ బాగుంది కృష్ణ ప్రసాద్, ఏలే మాట్లాడుతున్నా ఊరుకుంటుంటే అయినా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు తప్ప ఎప్పుడైనా వీళ్ళకు సపోర్టుగా మాట్లాడవా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. బావా ఇందు అలా అంది ఇలా అంది అని చెప్పేసి అన్నాడు, కానీ ఆ పూర్ణి ఏం చేస్తే అలా అందో చెప్పలేదు అని చెప్పేసి అపూర్వ ఫ్రెండ్స్ అందరి ముంగట నా పెళ్లి కార్డు అని చెప్పేసి తన ఫ్రెండ్స్ ముంగట తనకిస్తే ఆ పెళ్లి కార్డును చించి అవతల పడేసిందట బావ. ఇందు చెప్పవే అని చెప్పేసి అపూర్వ సాయిగా చేస్తుంది. ఆ అవును మామయ్య అని చెప్పేసి తడబడుతూ చెప్తూ ఉంటుంది. పెళ్లి నీ మొహానికి నీ పెళ్లి కూడా అని చెప్పేసి అందరి ముంగట ఫ్రెండ్స్ ముంగట నా గురించి నా కలర్ గురించి పెళ్లి పత్రికను చించి అవతల విసిరి కొట్టింది మామయ్య. కోపంతోనే అలా మాట్లాడేశాను మామయ్య అని చెప్పేసి అంటుండగా, ఏంటి కృష్ణ ప్రసాద్ మరి ఈ విషయం చెప్పలేదేంటి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తన తప్పును ఎప్పుడు చెప్పడు కదా బావా, ఆ ఇంటి మీద అభిమానం అలాంటిది అని చెప్పేసి అపూర్వ అంటూ. అరవ కృష్ణప్రసాద్, ఆ పూర్ణిమ అంతలాగా అవమానిస్తే పాపం తను మాత్రం ఏం చేస్తుంది? పూర్ణిమ చేసిన దానికి నా మేనకోడలు సరిగానే బుద్ధి చెప్పింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఎవ్వరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, ఏమంటారు బావ అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రకి అంటూ, ఇలా ఇన్నాళ్ళైనా నీకు అధికారం ఆస్తి ఇచ్చినా కూడా ఇంకా నీ ప్రేమ అక్కడే ఉందన్నమాట. నువ్వు తప్పప్పులు చేయడం మానే కృష్ణప్రసాద్, ఆ తర్వాత నీ పిల్లలకు బుద్ధి వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా లేనిపోని శరత్చంద్రకి ఎక్కించిన అపూర్వ ఆ మాట అని అక్కడి నుంచి ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళేసరికి కృష్ణప్రసాద్ చాలా బాధపడుతూ ఉంటారు.
ఇక ఇక్కడ మాత్రం గగన్ ఆఫీస్ దగ్గర నుంచి భూమిని ఇంటికి తీసుకొని వస్తూ ఉండగా ఆకలి అవుతుందని చెప్పేసి అంటుండగా ఈ విషయం అక్కడే చెప్పొచ్చు కదా, ఇంటికి వెళ్తున్నాం, లేదు ఈ లోపు కళ్ళు తిరిగితే అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. పానీపూరి బండి కనబడుతుంది కదా, ఆ కారు అక్కడ ఆపేస్తాడు. రెస్టారెంట్లు కనబడట్లేదు, ఈ లోపు కాస్త పానీపూరి తిను అని చెప్పేసి కారు నుంచి దిగి పానీపూరి బండి దగ్గరకు వస్తారు. మీరు తినరా, ఆకలి నువ్వన్నావు కదా, నువ్వు తినేసే అని చెప్పేసి గగన్ ఫోన్ చూస్తుండగా ఇక పానీపూరి అలా వాటర్లో ముంచుతుండగా తినేదాన్ని తీసుకువెళ్ళి అలా నీళ్ళలో ముంచుతున్నాడేంటి అని చెప్పేసి భూమి పానీపూరిని విచిత్రంగా చూస్తూ ఉంటుంది. పానీపూరిలో ఇక వెంటనే అలా రసం పోస్తారు కదా, ఆ రసాన్ని బయట పారేస్తుంది. అప్పుడు గగన్ ఏంటి పానీపూరి ఇస్తే తినట్లేదు అని చెప్పేసి అంటుండగా నీళ్ళలో ముంచిచ్చాడు కదా, దాన్ని కడిగి తినాలేమో అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అలాగే తినాలే, అందుకే దాన్ని పానీపూరి అంటారు అన్న, ఇంకొక పానీపూరి ఇవ్వు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. పానీపూరి బండి అయినా పానీపూరి ఇంకోటి వేసేసరికి ఆ పానీపూరి పట్టుకునేసరికి చేతుల నుంచి జారిపోతుంది. దీని లెక్క చూస్తే నీకు తినడం రాదని చెప్పేసి గగన్ అలా ప్రేమగా పానీపూరి భూమికి తినబెడుతుండగా ఒక రొమాన్స్ సాంగ్ వేసుకుంటుంది. చాలు చాలు అని చెప్పేసి అంటుండగా సరిపోయిందా, ఇక మీరు తినిపించారు కదా, కడుపు నిండిపోయింది, సరే ఈ ఒకటి తిను అని చెప్పేసి గగన్ పానీపూరిని నోట్లో పెడుతూ ఉంటాడు. ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి గగన్ గారు ఏంటి చెప్పు, మీకు ఒక మాట చెప్పాలని ఉంది. ఏంటి చెప్పు అంటే చెప్పాలని ఉంది, కాకపోతే భయంగా ఉంది, మనసులో దాచుకోలేని పరిస్థితి పట్టేలాగా ఉంది, ఉన్న పిచ్చితోనే తట్టుకోలేకపోతున్నాను, ఇక ఉన్న పూర్తిగా పిచ్చి పడితే తట్టుకోవడం కష్టం కానీ ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. అది నేను నేను అని చెప్పేసి భూమి సిగ్గుపడుతుండగా నక్షత్ర వెంటనే I love you అని చెప్పేసి ఆ మాట చెప్పేసరికి భూమిను గగన్ షాకే చూస్తూ ఉంటా. I love you బావా అని చెప్పేసి గగన్కి నక్షత్ర I love you చెప్తుంది. అప్కమింగ్లో చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది, మీరు మిస్ కాకుండా అలాగే చూస్తూ ఉండిపో.